నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని చాలా చాలా వైభవంగా కొల్హాపూర్ యాత్రని సంకల్పించుకున్నారు.
నమస్తే రా.
యాత్ర మరొక్కసారి ఈ వీడియోలో ఆ యాత్రకు సంబంధించినటువంటి వివరాలను తెలియజేద్దాం. అక్క, ఎప్పుడు చేయబోతున్నాం యాత్ర, ఏమేమి యాత్రలు, ఒక్కటే కాదు 2-3 యాత్రలు కూడా చేయబోతున్నాము, అదొక్కసారి వివరించండి అక్క.
తప్పకుండా పద్మిని. ఆల్రెడీ 3 క్షేత్రాల గురించి చెప్పాం మనము. కొల్హాపూరు, నర్సోబావాడి, ఔదంబర్ గురించి చెప్పాం. అవి కాకుండా స్వామి కొత్తగా సాక్షాత్తు విష్ణుమూర్తి దత్తాత్రేయ స్వామి ఆయన పిలుస్తున్నట్టు అనిపించి పండరిపురం కూడా యాడ్ చేద్దాం అనుకున్నాను. పండరిపురం అక్కడ
పండరిపూర్ కూడా, ఓ కొల్హాపూర్కి దగ్గరలోనే ఉంటుందా?
నర్సోబావాడికి దగ్గర ఉంటుంది.
నర్సోబావాడికి.
అది ఎలా అంటే స్వామి విఠల పాండురంగ విఠల విఠల రూపంలో ఉంటారు. అక్కడ స్వామి నిల్చొని ఉంటారు. స్వామి దగ్గరికి వెళ్ళటం వల్ల మన సర్వ పాపాలు తొలగుతాయి. మూలాధార చక్రం యాక్టివేట్ అవుతుంది. కుండలిని శక్తి మూలాధార. అక్కడ స్వామి ఇలా చేతులు పెట్టుకొని నిల్చొని ఉంటారు విఠల బాబా, విఠలుడి రూపంలో.
విఠలుడు రూపంలో. రైట్,
పాండురంగ విఠల విఠల అంటేనే ఆ వైబ్రేషన్ సౌండ్కి మన కుండలిని శక్తి జాగృతం అవుతూ ఉంటుంది,
అవును, జాగ్రత్త. అసలు మూలాధారం అని అంటేనే ఫైనాన్షియల్ ఇష్యూస్ అన్ని కూడా మూలాధారాన్ని బేస్ చేసుకునే ఉంటాయి.
రిజాల్వ్ అవుతాయి మూలాధార చక్రానికి.
Yeah yeah
exactly పర్ఫెక్ట్గా చెప్పావు. ఈ మూలాధార చక్రం ఇది అవ్వాలి, నీ బ్యాడ్ సిన్స్ పోవాలి, అది యాక్టివేట్ అవ్వాలి అని అంటే విష్ణుమూర్తే, ఆయనే కదా అసలు. ఆషాఢ మాసంలో చాలా అంగరంగ వైభోగంగా ఇండియాలో the biggest festival, కాళ్ళకి చెప్పులు లేకుండా లక్షల మంది నడుచుకొని వెళ్తారు. కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల వాళ్ళంతా కూడా పండరిపురము. ఆ వీడియో కూడా ఉంది, I share with you.
sure.
అసలు కాలనడకన ఎంతో మంది వృద్ధులు సైతం, పెద్దవాళ్ళ ఏజ్తో సంబంధం లేకుండా వెళ్తారు. The వండర్ఫుల్ ఫెస్టివల్ అని చెప్పాలి.
స్వామిని చూడండి.
ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఆల్ ఓవర్ the world వాళ్ళు వస్తారు విఠల్ బాబా.
అలాగే సాయి సచ్చరిత్రలో కూడా పండరిపురం గురించి ప్రస్తావన అనేక మార్లు ఉంటుంది, గురు చరిత్రలో కూడా.
గురుచరిత్రలో కూడా, గురుచరిత్రలో సాయి సచ్చరిత్రలో కూడా పండరిపురం వెళ్ళాలి, అక్కడ ఉండేది నేనే అని చెప్తారు స్వామి. అక్కడికి వెళ్ళటం వల్ల నీ పాపకర్మలు తొలగుతాయి, నీ ఆర్థిక సమస్యలు తీరుతాయి. మూలాధార చక్రం అని చెప్తున్నాం కదా. ఇక స్వామి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. అలాగే శంకు చక్రాలు ఉంటాయి, తామర పూలో స్వామి ఉంటారు. ఆ విధంగా విఠల్ బాబా ఉంటారు.
బాబా బాబా
ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఆయన పిలుపు లేకపోతే వెళ్ళలేము.
విఠల్ బాబా, మనం విఠల్ బాబా అని పిలుస్తారా స్వామివారిని?
పాండురంగ విఠల అని పిలుస్తారు.
బాబా
ఆయనే విష్ణుమూర్తి శ్రీకృష్ణుడుగా అని కూడా చెప్తారు.
ఆబ్వియస్ గా.
అంతే.
విఠలుడు అంటే శ్రీకృష్ణుడే కదా.
ఆయన్నే. ఆయన్నే. అది చాలా అద్భుతమైన ప్రదేశము. అక్కడి వరకు వెళ్తున్నాను, మరి నేను ఎందుకు వెళ్ళలేకపోతున్నాను స్వామి మీ దగ్గరికి అనుకుంటే అక్కడికి కూడా యాడ్ చేసేద్దామని అనుకుంటున్నాను.
సో ఏమేమి ఉంటాయి అక్క? ఫస్ట్ అసలు రూట్ మ్యాప్ మనం చూసుకుంటే ఫస్ట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాం?
ఫస్ట్ నేను అనుకుంటున్నది నర్సోబావాడి, నర్సోబావాడి తర్వాత వచ్చేసి పండరీపూరు, తర్వాత మళ్ళీ రిటర్న్లో కొల్హాపూరు, ఔదంబరు చూసుకొని వచ్చేయటం.
అమ్మవారి రైట్. 4 యాత్రలు 2 రోజుల్లో.
4 యాత్రలు, 2 రోజుల్లో 4 యాత్రలు.
ఎప్పుడక్క, ఏ రోజున మొదలవుతుంది?
జూలై 25, 26, 27 రాత్రి అయిపోతుంది వచ్చేసరికి.
25 పొద్దున్నే బయలుదేరుతామా?
25 పొద్దున్నే తెల్లవారే బయలుదేరుతాం. ఎవరైనా దూర ప్రాంతాల వాళ్ళు వస్తే ముందు రోజు రాత్రే వచ్చేయాలి. ఎందుకంటే తెల్లవారి 5:30 6 కార్లు ఎక్కేసి బయలుదేరాలి.
మన పీఠంలోనే యాత్ర.
పీఠంలో ఉండొచ్చు ఆ రాత్రి, మర్నాడు స్నానం చేసి ఉదయాన్నే
సుదూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే చక్కగా అక్కడే స్నానం కూడా చేసేసి బయలుదేరిపోవచ్చు.
బయలుదేరవచ్చు. మన పీఠంకే రావచ్చు వాళ్ళు.
రైట్ రైట్
ఎవరైనా బంధువులు ఉంటే అక్కడ ఉండొచ్చు, లేదంటే మన పీఠంకి వచ్చి బయలుదేరు.
రైట్. అలా కూడా అవైలబిలిటీ అనేది ఉంది.
ఉంది, ఖచ్చితంగా ఉంది.
రైట్ రైట్. అయితే శ్రావణ మాసంలో ఈ యాత్రలు చేయటం అనేది ఎటువంటి ఫలితాలను ఇస్తుందని అనుకోవచ్చు అక్క?
అద్భుతమైన ఫలితాల్ని, ముఖ్యంగా అమ్మవారు లక్ష్మీ అమ్మవారికి శ్రావణ మాసం విశేషమైన పూజలు. లక్ష్మీ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే అంటాం.
అవును.
అలాంటి అమ్మవారి అనుగ్రహం తొలి రోజు, శ్రావణ మాసం తొలి రోజే మనం బయలుదేరుతున్నాం అమ్మవారి దగ్గరికి.
బ్యూటిఫుల్.
ఇక అమ్మవారి నిర్ణయం అయితే ముందు అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతాం, లేదా విఠలుడి దగ్గరికి వెళ్ళిపోతాం. ఈ రెండిట్లో ఏదో అమ్మవారి నిర్ణయం. అప్పటికప్పుడు డెసిషన్స్ ఇస్తూ ఉంటారు నాకు.
అవును అవును, <laughs> మార్చుకోవచ్చు.
<laughs> మార్చుకోవచ్చు.
అయితే ఎక్కువ మంది వస్తే కనుక బస్ ఫెసిలిటీ అనేది ఉంటుందా?
ఎక్కువ మంది వస్తే బస్సు అరేంజ్ చేయాలి, కానీ ముందుగానే మనకు తెలపాలి. అప్పటికప్పుడు మనము చాలా శ్రావణ మాసం అంటే చాలా రద్దీగా ఉంటుంది.
రద్దీగా ఉంటుంది. అవును.
ఇక్కడ ఈ మాసం అంతా కూడా పాండురంగ విఠలుడికి చాలా రద్దీగా ఉంటుంది. అందుకే ముందుగా మనం ప్లాన్ చేసుకోవాలి కాబట్టి అట్లీస్ట్ ఒక 20వ తారీఖు వరకైనా మనకు ఒక పిక్చర్ ఎంతమంది వస్తున్నారో తెలిస్తే మనం దాని ప్రకారం ప్లాన్ చేయొచ్చు.
ప్లాన్ అనేది అంటే వెహికల్ ఎలా వెళ్తాము అనేది, అది కార్ కానీ బస్ కానీ అయి ఉంటుంది.
బస్ కానీ.
రైట్. అద్భుతం అక్క. సో మరొక్కసారి యాత్ర, ఈసారి కొల్హాపూర్ లక్ష్మీదేవి అమ్మవారి స్వరూపాన్ని చూస్తుంటే కడుపంతా నిండిపోతుంది అసలు.
అవును,
అలాగే చాలా మహిమగల తల్లి.
కొల్హాపూర్ మహాలక్ష్మిని ఏది అడిగితే అది ఇస్తుంది పద్మిని.
వెళ్ళినంత
ఇక ప్రతి సంవత్సరం మేము వచ్చి దర్శించుకుంటాం కొల్హాపూరు మహాలక్ష్మిని అని అంటారు. అలాగే నర్సోబావాడి బాగా నృసింహ సరస్వతి పంచగంగల గురించి, అలాగే నృసింహ సరస్వతిని 64 యోగినీలు పూజించుకున్న ప్రదేశము, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు ప్రసాదించిన క్షేత్రం కూడా నర్సోబావాడి, సంతానం కోసం.
ఓ అద్భుతం. సో అలా కూడా వెళ్ళి రావచ్చు.
అవును,
రైట్. సో అన్ని ఏర్పాట్లు మీరే చేస్తారా?
ఫుడ్, అకామిడేషను, ట్రాన్స్పోర్టు అన్నీ మనమే చేస్తాం.
ఫుడ్ సో నామినల్గా ఛార్జెస్ అనేవి ఉంటాయి. ఆ ఛార్జెస్ని ఖచ్చితంగా ఇచ్చుకున్న తర్వాత తీసుకెళ్ళటం జరుగుతుంది.
అవును.
రైట్.
అంతే.
రైట్ అక్క. మరొక్కసారి మరి శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని చాలా బ్యూటిఫుల్ గా యాత్ర చేయబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ యాత్ర ఎప్పట్లాగానే దిగ్విజయం అవ్వాలి. ఎవరికి అనుగ్రహం ఉంటుందో మనం చెప్పలేము.
చెప్పలేము.
సో
ఎక్కడికైనా ఉంటుంది కానీ పాండురంగ విఠలుడు పిలవాలంటే అంత ఈజీ కాదు.
అంత ఈజీ కదా?
<laughs> అస్సలు కాదు.
అమ్మో, అయితే చాలా గట్టిదే పెట్టారా మీరు.
చాలా గట్టిదే.
<laughs>
విష్ణుమూర్తి ఆయన అనుగ్రహం ఉంటే తప్పించి మనం అక్కడికి వెళ్ళలేం.
Right right right. So మరి రాదలుచుకున్న వాళ్ళు లత గారి నెంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ని తెలుసుకోండి. హైదరాబాద్ నుంచి యాత్ర అనేది మొదలు కాబోతుంది. హైదరాబాద్ నిజాంపేట నుంచి మొదలు కాబోతుంది. రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి లొకేషన్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మరిన్ని వివరాల కోసం కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. రైట్ అక్క, thank you so very much. యాత్ర దిగ్విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే అక్క.
నమస్తే.